హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఫ్రెండ్స్, నేను గుడి నుంచి అయితే వచ్చేసినాక ఇంకా వంట అయితే చేసిండాను కదా, ఆ భోజనాలన్నీ ఇస్త్రాకులు పరిచి భోజనం అయితే పెడుతున్నాను. ఇంకా వడలు కాల్చాలనేసి వచ్చినాక వడలు కాలుస్తాను, మళ్ళీ మెత్తగా అయిపోతాయి అనేసి ఇంక ఇప్పుడైతే వడలు కాలుస్తూ ఉన్నాను. నిప్పట్లు కూడా చేసి పెడతారు ఫ్రెండ్స్. నేనైతే ఈసారి చేయలేదు, కుదరలేదు, పాప ఉన్న దానివల్ల అయితే. ఈ నోములు వచ్చినాయి అంటే నాకు ఒకటి గుర్తొస్తుంటుంది, మా అత్తమ్మ చెప్పింది. అంటే నిప్పట్లు కూడా చేయలేదు కదా, మా అత్తమ్మ చెప్పేది, మీ దగ్గర ఆ స్తోమత లేనప్పుడు పండ్లు పెట్టేసుకొని నోము నోచుకునేసి గుడికి పోయి వచ్చినాక పొంగలు పొంగిచ్చేసుకొని టెంకాయ కొట్టేసుకో చాలు, ఇంత ఆడంబరం లేకుండా కూడా చేసుకోవచ్చు అని చెప్పి అనింది. అందుకోసం అనేసి ఇంక నేను ఇంట్లో చేసే పరిస్థితి లేదు, అంటే ఇబ్బందిగా అయిపోయింది ఇంట్లో, అట్లాగుండింది. అందుకోసం అనేసి ఇంకా నేనేమంటే ఇట్లాగ పండ్లు పెట్టేసుకొని నోచుకునేసి వచ్చి భోజనాలు అయితే పెట్టేసుకొని చేసుకున్నాను. ఇంకా స్వీట్ అంటే పాయసం అయితే చేసుకున్నాము. ఇవన్నీ వడ, పప్పు, సాంబారు, పచ్చడి, తాలింపు ఇవన్నీ అయితే చేసి నట్టింటి అయితే పెట్టేసుకున్నాను. ఏం చెప్పానో ఏం చెప్పలేదో కూడా తెలియదు. దీంట్లో అన్నీ అయితే నేను నట్టింటి పెట్టేటివన్నీ అయితే పెట్టేసి ఇస్తరాకుల్లో టెంకాయ అయితే కొట్టేసుకున్నాను. ఒక పొద్దు అయితే చెల్లిచ్చేసుకున్నాను. నేను ఎలా చేశానో కామెంట్ అయితే చేయండి. ఈ సంవత్సరం అయితే ఇలాగా నోచేసుకున్నాము అందరము. నోచుకొని నోము దారాలు అయితే కట్టేసుకున్నాము.
మహాదేవ శంభో. మహాదేవ శంభో శంకర మహాదేవ శంభో శంకర మహాదేవ శంభో శంకర.
రౌండ్ తిప్పుతా కొట్టాలి నాన్న. జుట్టుది.
ఆహా, ఇప్పుడు తీస్తున్నాడులే నాన్న. దండం పెట్టుకోమా స్వీటీ, దండం పెట్టుకో. నిద్రపోతుంది. స్వీటమ్మా, చేతికి దండం పెట్టుకో స్వీటీ. చేస్తాయి చూడే స్వీటమ్మా. ఇందాక ఆవంత మేకప్ అయింది బాగా. బెల్లం కడుకుంటే పొట్టకాడ. ఇందాక ఆవంతని రెడీ అయింది, ఇప్పుడే ఉంటే ఇట్లాగ అయిపోయింది చిట్టి తల్లి.
కొంచెం పిండిని పెడద్దమ్మా.
ఆడంతా ఉంది చూడు. ఇంకా అదే అంటుంటాడు, తడిసిపోయింది తడిసిపోయి స్ప్రేలు కొట్టేస్తాడు.
ఊరు నా కాడ.
కాళ్ళు పద్దాసం వేసుకో. ఫోన్ అటు తిప్పించి పెట్టుకోయా.
మేము ఎప్పుడైనా ఇట్లా దేవుడికి పెట్టుకున్నప్పుడు ఇస్త్రాకుల్లో తింటుంటాం కదా, జున్నుకి స్నూపీకి ఇష్టం తినాలంటే. ఇంకా పప్పు నెయ్యి అన్నంలో కలిపేసి పెడితే తింటాయి. మా జున్నోడికి చాలా ఇష్టము. ఇప్పుడు స్నూపీకి అయితే పెడతా ఉన్నాను. పప్పు నెయ్యి వేసి కలిపేసి అన్నంలో పెడతా ఉన్నాను. ఇస్త్రాకులో తింటా ఉండదు. మా జున్నోడికి కూడా చాలా ఇష్టం. కానీ అప్పుడే మా కిరణ్ అయితే టపాసులు పేలుస్తున్నాడు నోములు అనేసి. ఇంక నా పేలుస్తున్న లోపల భయపడిపోయి ఇంక నా అన్నం కాడికైతే రాలేదు. తర్వాత ఈడు కాల్ చేసి వచ్చి కూర్చునేసరికి అన్నంకి కిరణ్ అప్పుడైతే వచ్చి కూర్చొని తిన్నాడు జున్నోడైతే. అది టపాసులకైతే భయపడి. ఇంకా ఫొటోస్ అయితే గుడి దగ్గర కొన్ని ఫొటోస్, ఇంట్లో ఇంకా భోజనాలు పెట్టినాక తిన్నాక అవన్నీ ఫోటోలు తీసుకున్నాము. ఇంకా ఫొటోస్ కూడా పెడుతున్నాను చూడండి. నా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.